లంచం ఇస్తే భూమి వాళ్ళదే అంటండి. ఆర్ఐ దందాపై రైతుల ఆగ్రహం. కుకునూరుపల్లి మండలంలో అసైన్డ్ భూముల కబ్జా వ్యవహారంపై పెద్ద ఎత్తున వివాదాస్పదమైంది. న్యాయం చేయాల్సిన అధికారులు లంచం తీసుకుని దందా నడుపుతున్నారని రైతులు ఆరోపిస్తూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా తిప్పారం గ్రామంలో వెలుగులోకి వచ్చిన ఘటనలో ఒక రైతుకు 10 గుంటల అసైన్డ్ భూమి కలిగి ఉండగా పక్కన ఉన్న మరో రైతు 1 ఎకరం 9 గుంటల మేర భూమిని తన పేరిట మార్చుకున్న వైనం బయటపడిందంట. అది మరి ఆర్ఐ సత్యనారాయణ భూమి యాజమాన్యం ఎవరిదో చూడకుండా పంచనామా చేయకుండానే ఆఫీసులో కూర్చొని డబ్బులు తీసుకొని ప్రొసీడింగ్స్ చేస్తున్నారని రైతులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఎవరు లంచం ఇస్తే వారికే భూభారతి రిజిస్ట్రేషన్ అవుతుందని మండిపడుతున్నారంట. ఎవరు లంచం ఇస్తే వాళ్ళ పేరును రిజిస్టర్ చేసేస్తారంట. ఆయన కనీసం దాని పంచనామా కానీ ల్యాండ్ ఎవరి పేరుతో ఉంది కానీ ఏమీ చూస్తలేదంట సార్. సాధారణ రైతులు ఆఫీస్కి వెళ్తే ఆప్షన్ అలాంటివి తప్పించుకోవటం, లంచం ఇచ్చిన వారికి మాత్రం భూభారతి కింద నెల రోజుల్లో నోటీసు సిద్ధం చేయడం జరుగుతుందంట. తాజాగా డేట్ వేయకుండా నోటీసులు తయారు చేసి గ్రామ పంచాయతీ తిప్పారంలో పెట్టడం తీవ్ర దుమారం లేపుతుంది. స్థానిక రైతులు అధికారులపై మండిపడుతూ రైతు కష్టంతో సాధించిన భూమిని ఇలా అన్యక్రాంతం చేసి అధికారులు వదిలిపెట్టకూడదని ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నతాధికారులు తక్షణం జోక్యం చేసుకొని దోపిడీకి చెక్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఏం చేస్తారు వాళ్ళు? దారుణం చూసారా? డబ్బులు ఇస్తే పని అయిపోద్ది, డబ్బులు ఇవ్వకపోతే మాత్రం ఆప్షన్ లేదని చెప్తున్నాడంట.